Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు స్వాగతం. నా పేరు డాక్టర్ జి రంగన్న, శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెం హార్టికల్చర్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం తమలపాకు సాగు వివరముల గురించి, సాగులో ఎలాంటి మెలకువలు పాటించి అధిక దిగుబడులు పొందవచ్చో వాటి గురించి తెలుసుకుందాము. నీటి యాజమాన్యం దగ్గరకు వస్తే తమలపాకుని నాటినది మొదలుకొని ప్రతి 3 రోజులకు 2 పూటల ఉదయము సాయంత్రం పూటల నీరు ఇవ్వాలి. తర్వాత 3 రోజులు ఒక పూట మాత్రమే నీరు ఇవ్వాలి. అది 15 నుంచి 20 రోజుల వరకు అలా చేస్తూ ఉండాలి. ఈ నీటిపారుదల సౌకర్యం అనేది చాలా ముఖ్యమైన అంశం. తమలపాకులో తీగలకు తగినంత నీరు అందించకపోతే, నాటుకున్న మొదటి రోజుల్లో నీరు సరిగా ఇవ్వకపోతే తీగలు చనిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నీటి యాజమాన్యం అనేది తమలపాకు తోటల్లో చాలా ముఖ్యమైన అంశం. ఈ నీటిని నాటుకున్న 3 రోజుల్లో ప్రతిరోజు వరుసగా ఉదయము సాయంత్రం 2 పూటల నీరు ఇచ్చుకోవాలి. తర్వాత 15 నుంచి 20 రోజులు రోజు మార్చి రోజు ఇచ్చుకోవాలి. తర్వాత 10 రోజుల్లో రోజు ఒక పూట మాత్రమే నీరు ఇచ్చుకోవాలి. ఈ నీటి యాజమాన్యం పద్ధతిలో ముఖ్యంగా డ్రిప్ ద్వారా మనం తోటలకు నీరు అందించుకుంటే ఆదా చేయడమే కాకుండా మొదలు కుళ్ళు అనే తెగుళ్ళని తగ్గించుకోవడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో తమలపాకు తోటల్లో ఎక్కువ రైతు సోదరులు డ్రిప్ పద్ధతిని అనుసరించి నీరు ఇచ్చుకుంటే నీటిని ఆదా చేసుకోవడమే కాకుండా మొదలు కుళ్ళు తెగుళ్ళని నియంత్రించుకునే వాళ్ళుగా ఉంటాం. తర్వాత తమలపాకును నాటుకున్న 2 నెలల తర్వాత తీగలు చిగురించడం మొదలు పెడతాయి. తీగలు చిగురించి పెరగడం స్టార్ట్ అయిన తర్వాత ప్రతి 5 రోజులకు ఒకసారి జమ్ముతో, అంటే చిగురించి పెరుగుతున్న తీగలను ప్రతి 5 నుంచి 10 రోజులకు ఒకసారి జమ్ముతో తీగలను అవిసె చెట్టుకు కట్టుకోవాలి. ఈ 15 నుంచి 25 రోజుల్లో ప్రతిరోజు మనం గమనించుకుంటూ పెరిగిన తీగలను అవిసె చెట్టుకి జమ్ముతో కట్టుకోవాలి. ఒక అవిసె మొక్కకు ఒక్కొక్క తీగను కట్టుకునేలాగా చూసుకోవాలి. ఎక్కడైనా మనం తమలపాకు సాగు చేసుకునేటప్పుడు తీగలను పెంచుకునే టైంలో ఎక్కడైతే తీగలు చనిపోతుంటాయో వాటిని గమనించుకొని వాటి స్థానంలో మళ్ళీ తిరిగి కొత్త తీగలను వేసుకొని అక్కడ గ్యాప్ ఫిల్లింగ్ లాగా వేసుకుంటూ ఉండాలి. దాని ద్వారా ఏంటంటే ఎకరాకి 20,000 కంటే ఎక్కువ మొక్కలు ఉండే విధంగా చూసుకోవాలి. తర్వాత మనం ఎక్కువగా రైతు సోదరులు తీగలు కట్టే విషయంలో కొన్ని ప్లాస్టిక్ తాడులు కానీ లేకపోతే కొన్ని దారాల వంటివి కానీ ఉపయోగిస్తుంటారు. అలాంటివి ఉపయోగించకుండా ఓన్లీ జమ్ముతో ఉన్నటువంటి దాన్ని మాత్రమే ఉపయోగిస్తే తీగలకు ఎక్కువగా డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. తర్వాత అవిసె మొక్కలు మనము వేసుకున్నప్పుడు ఒక 50 నుంచి 60 రోజులకి అవిసె మొక్కలు ఎత్తుగా వేపుగా పెరిగిపోతాయి. 5 నుంచి 6 మీటర్లు, 4 నుంచి 5 మీటర్లు ఈ రకంగా ఎక్కువగా పెరిగిపోతాయి. ఇలా ఎక్కువ పెరిగిపోయినప్పుడు అవిసె మొక్కల తలలు తుంచివేసి ఆ కాడలను తమలపాకు తోటల్లోనే సాళ్ళ మధ్యలో వేసుకోవాలి. 4 నుంచి 5 రోజుల తర్వాత అవి ఆకులు రాల్చేసి ఆ ఆకులన్నీ భూమి మీద రాల్చేస్తాయి. తర్వాత కాడలు ఉంటాయి, ఆ కాడలన్నీ తీసి బయట వేసుకోవాలి. ఈ రాలిపోయిన ఆకు మనకు తమలపాకు తోటల్లో సేంద్రియ పదార్థంగా కూడా ఉపయోగపడుతుందన్నమాట. సో ఈ అవిసె మొక్కలు పెరిగిన తర్వాత వాటిని ఆ చివరి నుంచి ఈ చివరకు ఒక వెదురుగడ నాటి వాటిని కొబ్బరి తాడుతో లేదంటే ఏదైనా ఒక తాడుతో కట్టి వాటిని గాలుల నుంచి కింద పడిపోకుండా అటువైపు ఇటువైపు లాగి కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడాన్ని బర్రె లాగడము అంటారనమాట. తర్వాత ఎరువుల యాజమాన్యం. ఎరువులకు రైతు సోదరులు ముఖ్యంగా గమనించవలసినది ఏంటంటే, తీగను నాటడానికి ముందు భూమిని ఆఖరు దుక్కిలోనే మనము 10 నుంచి 15 టన్నుల పశువుల ఎరువు, లేకపోతే 40 బండ్ల పశువుల ఎరువు ఒక ఎకరాకి లాస్ట్ దుక్కిలోనే వేసుకోవాలి. వీటిలో ముఖ్యంగా ఒక ఎకరాకు 40 కేజీలు భాస్వరం, అంటే దీన్ని సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో, 40 కిలోల పొటాష్, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో ఇచ్చుకోవాలి. తర్వాత నత్రజని ఎరువులకు సంబంధించి వచ్చేసరికి తీగ నాటిన 2 నెలల నుండి అంటే 50 నుంచి 60 రోజుల మధ్యలో నత్రజని ఎరువులను ఎకరాకు 80 కేజీలు 4 దఫాలుగా, అంటే 2 నెలల వ్యవధిలో 4 దఫాలుగా 15 రోజులకు ఒకసారి ఈ 80 కిలోలను 60 రోజుల్లో వేసుకోవాలి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే 50% యూరియా రూపంలోను, మిగిలిన 50% నత్రజని ఎరువులను వేపపిండి రూపంలోనూ ఇచ్చుకోవాలి. తర్వాత ఒక ఎకరాకు 1 టన్ను జిప్సంను మనం తమలపాకు పండించే తోటల్లో వేసుకుంటే ఆకు తీగ ఆరోగ్యవంతంగా పెరగడమే కాకుండా మంచి రంగు కలిగి మంచి నాణ్యత కలిగినటువంటి ఆకులు రైతు సోదరులు దిగుబడి ఎక్కువగా గడించడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత తమలపాకులో చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఏంటంటే దింపకం వేయడం. ఈ దింపకం వేయడం అనేది రైతు సోదరులు జనరల్గా ఫాలో అవ్వాలి. కొన్ని ఏరియాలో ఈ దింపకాలు వేయడాలు అనేది ఉండదు. బట్ దింపకం వేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటే, మామూలుగా ఏప్రిల్ మే ఈ మాసాలలో, ఈ నెలలలో తమలపాకు తీగలు 4 నుంచి 5 మీటర్ల ఎత్తు పెరిగిన తర్వాత వాటి ఆకులు కత్తిరించుకోవడము, ఆకులు కోయడం కష్టతరంగా ఉంటుంది. కాబట్టి ఈ ఏప్రిల్ మే మాసాల్లో ఎండ తీవ్రత నుంచి కూడా కాపాడుకోవడం కోసము అవిసె మొక్కలకు కట్టుకున్నటువంటి తమలపాకు తీగలను వేరు చేసి వాటిని కింది వరకు భూమి నుంచి ఒక 10 నుంచి 15 సెంటీమీటర్ల ఎత్తులో తీగలను చుట్టలు చుట్టలుగా చుట్టి వెదురుతో నాటుకున్న గెడల పక్కన కానీ, 2 అవిసె మొక్కల మధ్యలో కానీ తమలపాకు తీగలను చుట్టలుగా చుట్టి ఆ 2 అవిసె మొక్కలకు కట్టుకోవాలి. దీన్ని ఎలా కట్టుకోవాలంటే చుట్టలుగా చుట్టేసి 2 అవిసె మొక్కలకు మధ్యలో కట్టేసుకొని ఒక 50 సెంటీమీటర్స్ తీగను మళ్ళీ అవిసె మొక్కకు పాకించే విధంగా కట్టుకోవాలి.
ఇలా కట్టుకున్న వాటిని దింపకం వేయడం అంటారు. ఈ 50 సెంటీమీటర్లు ఏదైతే మనం మళ్ళీ అవిసె మొక్కకు ఎదగడానికి పెట్టినామో నెక్స్ట్ ఇయర్కి అది మళ్ళీ గ్రో అవుతుంది. జనరల్గా దింపకాలు, తొలి దింపకాలు వేసిన తర్వాత వచ్చేటువంటి ఆ 50 సెంటీమీటర్లు ఏదైతే వదిలేసినామో దాని నుంచి ఇంకొక పంట తీసుకుంటాం కదా, దాన్ని కోడె తోట అంటారు. తర్వాత దాన్ని మళ్ళీ దింపకం వేసి మళ్ళీ ఒక 50 సెంటీమీటర్లు వదిలేసిన తీగ మళ్ళీ పెరుగుతుంది కదా, దాని నుంచి వచ్చిన పంటను ముది తోట అంటారు. ఈ దింపకాలని జనరల్గా మనము ఏప్రిల్ మే మాసాల్లో దింపకాలు వేసుకోవాలి. తర్వాత తమలపాకులో ఆకు కోత మరియు దిగుబడి. నాటిన 2 నెలలకు ఆకులు కోతకొస్తాయి. తర్వాత ప్రతి నెల ఆకులను అంటే మనం 30 నుంచి 45 రోజులకు ఒకసారి, లేకపోతే 50 నుంచి 60 రోజులకు ఒకసారి తమలపాకు తోటల్లో మనం గమనించుకున్నట్టయితే ఆకులు దిగుబడికి వస్తుంటాయి. వాటిని ఇనుప గోరు సహాయంతో తీగకు డ్యామేజ్ జరగకుండా ఆ ఇనుప గోరు సహాయంతో మనము ఆకులన్నింటినీ హార్వెస్ట్ చేసుకోవాలి. మొదటి సంవత్సరంలో తోట నుండి మనం ఎకరాకు 20 నుంచి 30 వేల వరకు పైగా పంతాలుగా అమర్చుకొని అంత దిగుబడి పొందవచ్చు. కోడె తోట నుంచి కూడా అంటే ఫస్ట్ దింపకం వేసిన తర్వాత నుంచి వచ్చిన తోట నుంచి కూడా మనము 40,000కు పైగా పంతాలు దిగుబడి పొందే ఆస్కారం ఉంటుంది. మనం ముందుగా స్వర్ణకపూరి రకం గురించి చెప్పుకున్నాం కదా. ఈ స్వర్ణకపూరి రకం ఏంటంటే మిగతా రకాలతో పోల్చుకుంటే జనరల్గా మనం ఒక ఎకరాకి 20 నుంచి 30 వేల పంతాలు వస్తుంటాయి. కానీ స్వర్ణకపూరిలో 40 నుంచి 50 వేల పంతాలు వస్తాయి. అందుకని చెప్పేసి ఎక్కువ దిగుబడిని ఇచ్చే రకం కాబట్టి రైతు సోదరులు స్వర్ణకపూరి అనే రకాన్ని పండించుకుంటే ఎక్కువ దిగుబడి పొంది ఎక్కువగా ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. మనం కోసిన ఆకులను పంతాలుగా అమర్చి వెదురు బుట్టల్లో వరిగడ్డి లాంటిది పేర్చి నీటితో తడిపి ఆ కోసిన ఆకులను పంతాలుగా అమర్చి వాటిని మనం మార్కెట్కు తరలించుకోవచ్చు. మూడో సంవత్సరం తోటలో దాదాపుగా కోడి తోటతో సమానంగా దిగుబడి వస్తుంది. కాబట్టి తమలపాకు తోటలను మనం 2 నుంచి 3 సంవత్సరాల వరకు కంపల్సరిగా పైన చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులు పాటించుకుంటూ ఉంటే 2 నుంచి 3 సంవత్సరాల వరకు కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. తర్వాత మూడో సంవత్సరంలో మనకు అంత ఆశించినట్టు దిగుబడి ఇవ్వదు కాబట్టి మళ్ళీ కొత్తగా మనము ఆరోగ్యవంతమైన తల్లి మొక్కల నుంచి తీగలను సేకరించి ఇంతకుముందు చెప్పినటువంటి పద్ధతులు, ఎరువులు, నీటి యాజమాన్యము, దింపకం వేయడము, తీగలను పాకించడము, ఇలాంటి పద్ధతులన్నింటినీ పాటించి ఇంకా ఎక్కువగా దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. మనం కోడి తోటని అలానే ఉద్ది తోటను అలానే మెయింటైన్ చేసుకుంటే 2 సంవత్సరం తర్వాత మూడో సంవత్సరం తర్వాత కూడా అలానే మెయింటైన్ చేసుకుంటే ఆకు దిగుబడి తగ్గి రైతు సోదరులకు ఆశించినటువంటి ఆదాయం కానీ దిగుబడి కానీ రాదు. కాబట్టి ముది తోట అయిపోయిన వెంటనే తోటను తీసేసి మళ్ళీ కొత్త తోటను వేసుకుంటే పైన చెప్పిన యాజమాన్య పద్ధతులన్నింటిని పాటించేసి మంచి దిగుబడిని మంచి ఆదాయాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.